నమస్కారం. sainadhasthwanamanjiri ప్రతినిత్యం ఈ సాయినాథ స్తవన మంజరిని చదివిన వారికి, సాయినాథుని ముందు కూర్చొని సాయినాథునికి వినిపించిన వారికి మీకు జీవితంలో జయములే కానీ ఓటమి భయములంటే భయమంటే ఉండదు. సాయినాథుడు మీ వెన్వంటే ఉంటాడు. ప్రతినిత్యం మీరు సాయినాథుని స్తవన మంజరిని చదవడం అలవాటు చేసుకున్నారు అంటే. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ సాయినాథ స్తవన మంజరిని పఠించే ముందు గణేశుని అంటే వినాయకుని ప్రార్థించుకొని, సరస్వతిని స్మరించుకొని, మహావిష్ణువుని స్మరించుకొని ఈ సాయినాథ స్తవన మంజరి సుమారు తొంభై పద్యాలు కల తొంభైకి పైన పద్యాలు కలదు. దా అది అన్నీ నాకు ఇక్కడ మీకు చదివి వినిపించను కుదరదు. మీరు షాప్లో బుక్ కొనుక్కొని ప్రతి నిత్యం ఈ సాయినాథుని స్తవన మంజరిని పఠించడం అలవాటు చేసుకొని ప్రతి నిత్యం సాయినా సాయినాథ నామమును జపించుకుంటూ ఉంటే మీ మీకు సాయినాథుడు వెన్వంటే ఉంటాడు. ఇప్పుడు కొన్ని పద్యాలు మీకు చదివి వినిపిస్తాను. వినయముగా మీకు పాదవందనము సల్పి చేయనున్నాడ స్తోత్రంబు చిత్స్వరూప, తరచు మీ నామస్మరణంబు గరపు నాదు కోర్కలీడేరకుండునా గురువరేణ్య ఓ సాయినాథ. జయము దిగ్విజయము జయ సాయినాథ, పతిత పావన భావ కృపావతంస త్వత్పదంబుల శిరమిడి ప్రణుతి సేతు అభయమిడి బ్రోవరావమ్ము అత్రితనయ. తపసి బ్రహ్మవీ మీవు పురుషోత్తముడవీవు విష్ణువీవు జగద్వ్యాపివీవు పరమ పావని ఉమయవరి భార్యయౌను అట్టి కామారి నీవ కృపాంబురాశి.
నరశరీరము దాల్చునీశ్వరుడు నీవు, జ్ఞాననభమున వెలుగు దినకరుడ నీవు, దయకు సాగరమీవు భవబంధముల జిక్కి జ్వరపడు కృషించు రోగి కౌషధివి నీవు. భయములో గల వారికాశ్రయము నీవు, కలుషితాత్ముల పాలిటి గంగవీవు, దుఃఖసాగర మీద గదొప్పవీవు, దళిత జనపాళి పాలి చింతామణి వీవు. ఇలా ఈ సాయి స్తవన మంజరిని రోజు మీరు పఠించినట్లయితే సాయినాథుడు మీ వెంటే ఉంటూ మీకు అన్ని జయములే కలుగును. Thank you.